హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Uma. Welcome back to our channel Uma Mahesh recipes. ఇవాల్టి రెసిపీ వచ్చేసి మా ఇంట్లో సండే స్పెషల్గా తెలంగాణ భాషలో అలా, మా కడప భాషలో ఇలా గుమగుమలాడే తిరగవాత అన్నము, అలాగే దీంట్లో కాంబినేషన్గా మంచి మటన్ గ్రేవీ కర్రీ చేశానన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది అంతే. అస్సలు పేర్లు పెట్టాల్సిన అవసరం లేదు, వంకలు పెట్టాల్సిన అవసరం అంతకంటే లేదన్నమాట. పేరు ఏదైనా, పిలిచే పిలుపు ఏదైనా సరే ఈ రెండిటి కాంబినేషన్ సూపర్ అంటే సూపర్ అంతే. తిన్నవారు ఎవరైనా సరే మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు అన్నట్లు అస్సలు ఇంకా లాగించేస్తారు అంతే. కడుపు నిండిందా లేదా అని కూడా అనుకోరనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ను బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, మంచి మంచి రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ను ఫాలో అవ్వండి. అలాగే మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్ల నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఇంకొంచెం మంచి మంచి వీడియోస్ చేయాలి, మంచి మంచి రెసిపీ చేయాలనే ఆరాటం, ఉత్సాహం ఇంకా రెట్టింపు అవుతాయి అన్నమాట. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మన వీడియోస్ చూసిన వెంటనే లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా మంచి గుమగుమలాడే తెలంగాణ భాషలో అలా, మా కడప భాషలో ఇలా గుమగుమలాడే తిరగవాతన్నం, దీని కాంబినేషన్గా మంచి మటన్ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి ఫ్రెండ్స్. ముందుగా మటన్ గ్రేవీ కర్రీ చేసుకోవడానికి స్టవ్ వెలిగించి స్టవ్ పైన కుక్కర్ పెట్టేసి కుక్కర్లో తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసేసి, ఉల్లిపాయ ముక్కలు మరీ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం కలర్ మారి దోరగా వేగితే సరిపోతుంది, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. అప్పుడే మటన్ గ్రేవీ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా వేగితే సరిపోతుంది, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ వేగిన తర్వాత ఇందులోకి ఇది వచ్చేసి హాఫ్ కేజీ మటన్ అనమాట. నీళ్ళలో కాస్త కల్లుప్పు వేసేసి రెండుసార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఈ మటన్ను కూడా ఇందులో వేసేసి ఇందులో తగినంత పసుపు, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసి మటన్ ముక్కలకు ఆయిల్, ఉప్పు, పసుపు బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉప్పు పసుపు ఉప్పు పసుపు ఆయిల్ అంతా మటన్ ముక్కలకు బాగా పట్టేలాగా ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మంటని హై ఫ్లేమ్లో ఉంచేసి మటన్లో నీళ్లు ఊరుతాయండి. ఆ నీళ్ళన్నీ ఊరి మళ్ళీ నీళ్ళన్నీ ఇమిరిపోయేంత వరకు మటన్ అనేది అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ మటన్ని బాగా ఉడికించుకోండి. చూడండి, మటన్లో నీళ్ళన్నీ ఊరి ఆ నీళ్ళన్నీ ఇమిరిపోయిన తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను. మటన్ అనేది అడుగంటలేదు, అలా అని నీళ్లు ఎక్కడా లేవు చూడండి. ఇలా కొంచెం తడి తడిగా ఉన్నప్పుడే మనం మసాలాలన్నీ ఇందులో వేసేసుకోవాలన్నమాట. అప్పుడే మసాలా అనేది మటన్ ముక్కలకు బాగా పడుతుంది. ఇది ఒక చిన్నపాటి టిప్పు గుర్తుపెట్టుకోండి. ఇందులో రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత కారం, తగినంత ధనియాల పొడి, తగినంత గరం మసాలా, అలాగే ఒక్క స్పూన్ వరకు మటన్ మసాలా కూడా వేసుకోండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది.
అలాగే రెండు స్పూన్లు ఉంటుంది ఎండు కొబ్బరి పొడి. ఎండు కొబ్బరి పొడి వేయడం వల్ల మటన్ అనేది కొంచెం స్వీట్గా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా కారం అనకుండా ఇష్టంగా తింటారు. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేయకపోయినా బాగుంటుంది, కానీ వేస్తే కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బాగా ఎర్రగా పండిన ఒక పెద్ద టమోటాను సన్నగా కట్ చేసి వేసుకొని మటన్ ముక్కలకు మసాలా అంతా కూడా బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మంటను సిమ్లో ఉంచేసి టమోటా పండ్ల ముక్కలు అనేది మెత్తబడేంత వరకు, మసాలాలన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మీకు చూపించిన చూడండి, మసాలా అంతా కూడా పచ్చివాసన అంతా పోయేంత వరకు వేగింది. చక్కగా ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, మసాలా అంతా ముక్కలకు పట్టి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు గ్రేవీకి తగ్గట్టుగా నీళ్ళు అనేది వేసుకోండి. మీకు కొంచెం పులుసు పులుసుగా కావాలనుకుంటే, గ్రేవీ అనేది కొంచెం పలుసుగా కావాలనుకుంటే కొన్ని వాటర్ ఎక్కువ వేసుకోండి. చిక్కగా కావాలనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి. చూడండి, నేను వేసిన రెండు గ్లాసుల నీళ్ళు చక్కగా సరిపోయాయి. మటన్ ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు అనేది వేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఈ స్టేజ్లోనే చెక్ చేసుకోండి. సరిపోకపోతే కొంచెం వేసుకోండి. నేను వేసిన ఉప్పు కరెక్ట్గా సరిపోయింది అనమాట. సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టేసి మటన్ మీరు తీసుకున్న మటన్ ముదురుతనాన్ని బట్టి విజిల్స్ అనేది రానిచ్చుకోండి. నేను తీసుకున్న మటన్ కొంచెం లేత మటనే కాబట్టి తొమ్మిది విజిల్స్ అనేది రానిచ్చాను. చక్కగా ఉడికిపోయింది మటన్ అనేది, చక్కగా ఉడికింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. తొమ్మిది విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లోని గాలంతా నార్మల్గా పోయిన తర్వాత మూత తీసి మీకు చూపించిన చూడండి, నేను వేసిన మసాలా, ఆయిల్, అలాగే నీళ్ళు అన్నీ కూడా చక్కగా సరిపోయాయి. ఆ మటన్ ముక్కకు ఆ మసాలాకు చాలా చాలా బాగా కుదిరిందన్నమాట. చూడండి, ఎక్కువ చిక్కగా లేదు, అలానే మరీ పలుచగా లేదు. ఆ ముక్కకు ఆ గ్రేవీకి చాలా చాలా బాగుందన్నమాట. కరెక్ట్గా సరిపోయింది. మటన్ ముక్క కూడా తుంచి చూపిస్తున్నా చూడండి, ఎంత చక్కగా ఉడికిపోయిందో. టేస్ట్ అయితే వేరే లెవెల్, అస్సలు వంకలు పట్టాల్సిన అవసరమే లేదు. ఈ విధంగా చేశారంటే పిల్లలు కూడా వద్ద వద్దనకుండా వంకలు పెట్టకుండా కడుపు నిండా తృప్తిగా తింటారనమాట. ఇప్పుడు ఈ మటన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు తిరువాతన్నం చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకొని ఇందులోకి రెండు గ్లాసుల వరకు అచ్చంగా బాస్మతి రైస్తోనే చేస్తున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్తో కూడా చేసేసుకోవచ్చు. నేను అచ్చంగా రెండు గ్లాసులు బాస్మతి రైసే తీసుకున్నానండి. ఇలా రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకొని దీంట్లో నీళ్లు పోసి రెండుసార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ తిరిగి నీళ్లు పోసేసి మూత పెట్టేసి ఒక పదహైదు నిమిషాల పాటు నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. చూడండి, మరీ బియ్యాన్ని ఈ విధంగా చేత్తో రుద్దినట్టుగా నలిపినట్టుగా కాకుండా ఊరికే జస్ట్ అలా రౌండ్గా తిప్పుతూ బియ్యాన్ని కడిగి రెండుసార్లు మళ్ళీ తిరిగి నీళ్లు పోసుకొని తర్వాత మూత పెట్టేసి పదహైదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తిరువాతన్నం చేసుకోవడానికి స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టేసుకొని తిరువాతన్నం ఏ గిన్నెలో అయితే చేసుకు చేసుకోవాలనుకుంటామో ఆ గిన్నెను పెట్టేసుకొని ఇందులో సగం నూనె సగం నెయ్యి వేసుకోండి. అచ్చంగా నూనెతో అచ్చంగా నెయ్యితో చేస్తే టేస్ట్ అంత బాగుండదనమాట. కాబట్టి నాలుగు స్పూన్లు నెయ్యి, నాలుగు స్పూన్లు నూనె వేశాను నేను. తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పు పలుకులు వేసుకొని ఇలా దోరగా వేయించి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఓల్ గరం మసాలాలన్నీ వేసుకోండి. బిర్యానీ ఆకు, యాలుకలు, చెక్క, లవంగం, మరాఠీ మొగ్గ, రాతి పువ్వు ఇలా అన్నీ వేసుకొని ఇవి కొంచెం ఫ్రై ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి పొడవుగా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ కూడా మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా కలర్ మారితే సరిపోతుంది. నేను చూడండి మీకు నూనె కూడా నెయ్యి అనేది ఎక్కువ వేయలేదు, అదే మీకు చూపిస్తున్నాను దగ్గర నుంచి చూడండి. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల తిరువాతన్నం అనేది మంచి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కరివేపాకు ఉల్లిపాయలు అన్నీ ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా దంచుకొని వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా ఎర్రగా పండిన రెండు పెద్ద టమోటాలను సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని బాగా కలిపి ఒకసారి మూత పెట్టేసి మంటని సిమ్లో ఉంచేసి ఈ విధంగా టమోటా ముక్కలు అనేది మెత్తగా గుజ్జులాగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినంత ధనియాల పొడి, తగినంత గరం మసాలా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత ఇందులోకి ఒక పెద్ద స్పూన్ ఉంటుందన్నమాట, ఒక స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. తిరువాతన్నం అనేది కొంచెం స్వీట్నెస్గా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా కారం అనుకోకుండా ఇష్టంగా తింటారు. ఎండు కొబ్బరి పొడి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పులను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మంటని సిమ్లో ఉంచేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఎసురు వేసేసుకుందాం. నేను తీసుకున్న రెండు గ్లాసులు బాస్మతి రైస్కి మూడు గ్లాసుల వరకు ఎసురు అనేది వేసానండి. కరెక్ట్గా సరిపోయింది. అన్నం పొడి పొడిలాడుతూ చాలా చాలా కమ్మగా టేస్టీగా సూపర్గా ఉందన్నమాట. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మూడు గ్లాసులు ఎసురు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మంటను హై ఫ్లేమ్లో ఉంచేసి ఎసురు తెల్లగా ఆగేంత వరకు మంచిగా ఉడికించుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇలా మూడు గ్లాసులు ఎసురు వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒకసారి బాగా కలుపుకొని మంటను హై ఫ్లేమ్లో ఉంచేసి మూత పెట్టేసి ఎసురు బాగా తెల్లగాగేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఐదు నిమిషాల తర్వాత ఎసురు బాగా తెల్లగా అయిపోయింది చూడండి. ఇప్పుడు బాస్మతి రైస్ నానబెట్టాం కదా, ఆ నీళ్ళన్నీ వంపేసి బియ్యం మాత్రం ఎసట్లో వేసేసుకోండి. చూడండి, ఇలా బియ్యం ఎసట్లో వేసేసి అస్సలు గెరిటతో కలపకూడదనమాట. బియ్యం వేసిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఒక్క రెండు నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఈ విధంగా గెరటతో ఎలా పడితే అలా కలపకుండా ఇలా సెరవే అంచులు చుట్టూ ఈ విధంగా చూడండి, అంచులెమ్మట ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కింద అన్నాన్ని పైకి, పైన అన్నాన్ని కిందికి ఈ విధంగా జాగ్రత్తగా అన్నం అనేది విరిగిపోకుండా కలుపుకోండి. అన్నం మెతుకు ఈ విధంగా నడిపల్లుకు ఉండంగానే మంటను సిమ్ములో ఉంచేసి మూత పెట్టేసి అన్నం పూర్తిగా మగ్గేంత వరకు మగ్గించుకోండి.
ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మీకు మూత తీసి చూపిస్తాను చూడండి. అన్నం ఎంత చక్కగా మగ్గిపోయిందో మీరే చూస్తారు. చాలా చాలా ఎంత పొడి పొడిలాడుతూ పూలు పూలుగా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఐదు నిమిషాల తర్వాత చూడండి మీకు చూపిస్తున్నాను. మంటను సిమ్లో ఉంచేసి ఐదు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఐదు నిమిషాలు ఉడికించేసి సిమ్లోనే చూడండి ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో. కొంచెం ఉడుకు మీద అలా ఉంది కానీ ఇంకొంచెం చల్లారిన తర్వాత ఇంకా పూలు పూలుగా పొడి పొడిలాడుతూ చాలా చాలా చక్కగా ఉంటుందన్నమాట. అన్నం మెతుకు కూడా ఎక్కడ విరిగిపోలేదు చూడండి. పూలు పూలుగా పుల్లలు పుల్లలుగా ఎంత బాగుందో కదా. చూడండి సేమియాలు ఉన్నట్లే ఉన్నాయి కదా అన్నం మెతుకులు అచ్చంగా. ఇంతే అండి, చాలా చాలా టేస్టీగా గుమగుమలాడే మా కడప స్టైల్లో తిరవాత అన్నం రెడీ అయిపోయిందనమాట. మీరు అన్నం మగ్గిందో లేదో తెలుసుకోవాలంటే ఇలా చేతికి తడి చేసుకొని ఇలా అన్నం పైన ఇలా ఒత్తారంటే అన్నం మెతుకు అనేది చేతికి అంటుకోకుంటే అన్నం చక్కగా మగ్గిపోయినట్టు లెక్క. ఇదొక చిన్నపాటి టిప్ అనమాట, గుర్తుపెట్టుకోండి. ఇంతే ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేయండి. ఐదు నిమిషాల తర్వాత వేడి వేడిగా ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇలా గుమగుమలాడే మా కడప స్టైల్లో తిరగవాత అన్నాన్ని అలా అలాగే మంచి రుచితో చిక్కటి గ్రేవీతో మటన్ గ్రేవీ కర్రీని వడ్డించుకొని వేడివేడిగా ఇలా ప్లేట్లో వడ్డించుకొని మధ్య మధ్యలో ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలను నంజుకుంటూ గ్రేవీ కొంచెం ఎక్కువగా ఒక మటన్ ముక్క అన్నంలో పెట్టుకొని అలా తింటూ ఉంటే ఆహా, మాటల్లో చెప్పలేనిది. అది ఎదుటి వాళ్ళు చెప్ మాటల్లో చెప్పడం కన్నా చేసుకొని తింటూ ఆ రుచిని ఆ టేస్టును ఆస్వాదిస్తూ తింటూ ఉంటే ఆహా, తిన్న వాళ్ళకే తెలుస్తుంది. ఖచ్చితంగా మీరు కూడా ఈ విధంగా మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి, చేసుకొని తినండి. తిన్న తర్వాత టేస్టు అలాగే ఫ్లేవర్ అనేది మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఎంత పూలు పూలుగా ఉందో అన్నము. చూడండి అచ్చం రైస్ కుక్కర్లో చేస్తే ఎలా ఉంటుందో అన్నం అలానే ఉంది కదండి. ఇలా ఒక మటన్ ముక్కను తీసుకొని గ్రేవీ ఎక్కువగా కలుపుకొని ఈ విధంగా తింటూ ఉంటే ఆహా, మాటలు చెప్పలేమండి. అమ్మ చేతి ముద్దలాగా కమ్మగా ఉందన్నమాట. మధ్య మధ్యలో ఉల్లిపాయలు నంచుకుంటూ సూపర్ టేస్ట్ అనమాట. నేను నేను చేశానని నేను తిన్నానని నేను చెప్పడం కాదండి, నిజంగా చాలా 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 బాగుంది టేస్ట్ మాత్రం. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అని చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. తెలంగాణ భాషలో అలా, మా కడప భాషలో ఇలా గుమగుమలాడే తిరగవాతన్నము, అలాగే దీని కాంబినేషన్గా మంచి రుచితో చక్కటి చిక్కటి గ్రేవీతో మటన్ గ్రేవీ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది. అస్సలు టేస్ట్ మాత్రం వేరే లెవెల్. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, తినడాలే. ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ చాలా తృప్తిగా కమ్మగా కడుపు నిండా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. నాది గ్యారంటీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. చూస్తూనే ఉండండి. Thank you for watching. Bye friends, ఉంటాను.